హాయ్ ఫ్రెండ్స్, టుడే వచ్చేసి apples, Shimla apples. Welcome to my channel Tasty Mani friends. అక్కడ యాక్షన్ అవుతుంది చూడండి, అక్కడ యాక్షన్ అవుతుంది. ఇప్పుడు చెప్తా మీకు రేట్లు అయితే. హాయ్ అన్న, పిట్టు ఏం రేట్ అనేది? పిట్టు 2500.
2500 పోయింది.
ఎన్ని కాయలు వస్తాయి అలా?
270 కాయలు.
270 కాయలు. ఎన్ని కేజీలు ఉంటుందన్నా?
ఇది 28 కిలో ఉంటుంది.
28 కేజీలు. చూసుకోండి, 2500 వచ్చేసి క్వాలిటీని బట్టి రేటు పోయింది. చూడండి, ఈడగానే ఒక క్వాలిటీ ఉంది. ఇది ఎన్ని కాయలు చూద్దాం. దోశ దాని ఏం రేటు పోయిందో అన్న అడుగుదాం. ఏమమ్మిందన్నా?
200 కాయలా? 200 కాయలు 3000 నుంచి 3500 దాకా అమ్మిందన్న.
3500 దాకా అమ్మిందంట. 3000 నుంచి 3500 దాకా అమ్మిందంట. పిట్టు ఒక రేటు, ఇది ఒక రేటు. చూడండి, చాలా రకాలు ఉన్నాయి ఇక్కడైతే. చూపిస్తాం మీకు ఇంకా. ఇది 100 కాయలు, సౌదానే చూసుకోండి. మాలను బట్టి క్వాలిటీని బట్టి రేట్ అమ్మింది. మాల అయితే సిమ్లా యాపిల్స్ వచ్చేసి. టుడే బండ్లు ఎన్ని వచ్చినాయో అడుగుతా ఒకసారి ఫోన్ చేసి నేను. ఎన్ని కాయలు అనేది?
100 కాయలు బాబు.
100 కాయలా? 100 కాయలు అంటే వచ్చేసి ఇది యాపిల్ ఏంది అనేది?
ఇది హిమాచల్ సిమ్లా original.
Himachal Shimla India Shimla apple వచ్చేసి. ఇది ఎంత ఉందో రేటు? ఎంత పోతుంది రేటు?
ఇది 2900 పోయింది ఈరోజు.
2900 పోయింది. రేట్ ఎక్కువ ఉంది.
తగ్గింది, ఇంకా తగ్గింది రేటు.
2900 ఉందండి. బండ్లు వచ్చి ఈరోజు టుడే నాడు వచ్చేసి 6 బండ్లు వచ్చినాయి. సిమ్లా బండ్లు అయితే 6-7 బండ్లు వచ్చినాయి. మాల్ మాత్రం ఇది ఎన్ని కాయలు? ఇది 175 కాయలు, 175 కాయలు వచ్చేసి 175 కాయలు. చూడండి, ఏక్ నెంబర్ ఉంటుంది మాలు. 2000 టాప్ వచ్చేసి 2300 దాకా పోతుంది. మంచిగా ఉంది రేట్ అయితే. ఇదేనా పిట్టు?
పిట్టు అన్న, ఇది పిట్టు.
చూపి ఒకసారి. పిట్టు అంటే 310 అన్న?
310 కాయలు ఇది మార్కింగ్ ఉంటుందన్న, కానీ మాకు వెళ్ళేది అబద్ధం చెప్పడానికి ఏం లేదు. 280 కాయలు వెళ్తాయి.
280 కాయలు వెళ్తాయి. ఇది ఏం రేటు పోయింది ఇది?
ఇది ఇవాళ ధర ఎక్కువ రేట్ అమ్మింది, 2600 అమ్మింది.
2600. మాల్ మాత్రం మంచి షైనింగ్ ఉందన్న.
మంచిగా ఉంది, కలర్ ఉంది. మాల్ బట్టి రేట్ అమ్ముతుంది అన్న ఇక్కడ.
రోజు డైలీ రేట్ మారుతా అన్న?
Daily daily rate.
ఎక్కడ వస్తుంది మాల్ ఇది?
మా కాయలు ఇగో సరుకు లెక్క ఉంటుంది అన్న. బజార్లో ఎక్కువ బండి వస్తే తక్కువ రేట్ అమ్ముతాయి, తక్కువ బండి వస్తే రేట్ ఎక్కువ అమ్ముతాయి.
ఓకే, ఎక్కడ వస్తుంది మాల్ ఎక్కువ?
ఆ?
ఎక్కువ మాల్ ఎక్కడ వస్తుందా?
ఇది షిమ్లా నుంచి వస్తుంది.
సిమ్లా నుంచి వస్తుందా? రేటుని బట్టి రేట్ అమ్ముతుంది. ఇది వచ్చేసి 175 దిగట, 175, 175. 100 కాయలు, 175 కాయలు, 310 కాయలు, 200 కాయలు. మళ్ళీ వచ్చేసి 175, 200, 175, 100 కాయలు. అంటే మాలు బట్టి రేటు పోతుంది. వచ్చినాయి అయితే ఈరోజు 7 బండ్లు ఏమో వచ్చినాయి సిమ్లో అయితే. ఈడగానే యాక్షన్ అవుతుంది వాడగట. లాస్ట్ వచ్చేసి యాక్షన్ అవుతుంది చూడండి.